అంటాయి.
నీ చేపలు తిన్నాక ఎట్లుండాలో నీకు నీకు చెప్తా నేను వచ్చినాక.
ఈ మంచికి ఏందో లేచింది చూపిపోయా అన్న.
అట్టంటావు.
నేను చేసుకోక చేసుకోక పెళ్లి చేసుకుంటుండా, చేపలు పెడితే నా పేరు మోగాలట్నే.
ఈ మంచికి పెళ్లి కాకముందే శోభనమని ఇట్లంతా నా దెంగుతారు
ఏ చేపలు పెడతావా?
ఎట్టగానే సరే నీ కంటికి దెంగుతే తిరిగి పడతావు నా కొడక.
పెళ్లిలో. రెండు వందలకి
ఏం పెడతారు చేతిలో? పెడతా పెడతా బాగా మాట్లాడు.
ఏం నాది పీకి పెడతానని చెప్పినా నీకు
మరి ఏంది షా పెడతా పెడతా
ఏ
చేపలు పెడతా.
పెళ్లి చేసుకున్నాకనే అన్నీ నువ్వు చెప్పకవుతులే పిల్లలు ఎవరే చెప్పాకు ఇంకా జరిగేటి వల్ల.
రే ఆ మంచి
ఈ పొద్దు ఎట్టైనా ఒక్క చేపన్నా పట్టాల. మడ్డ పొద్దు నుండి వచ్చి అక్క ఇంటికి చుట్టాలు వచ్చి ఏం పెట్టాలన్నా కూడా అర్థం కాలే. అమ్మ నిన్న పారిపోయి కానీ
ఏలే ఏలే మరదల
పోతున్నాయి చేపల గురించి అర్థం కాలే. గ్యాలం చూస్తే గ్యాలమ్మాయి మొదలు.
వాలే వాలే వరదల.
ఏనా
ఒరే గోలిగా, ఏ సచ్చనా పెట్టాడు, ఆత్మహత్య చేసుకుంటా పెట్టట.
ఏనా ఇసలా నీకు ఇచ్చినారు సావలా?
నువ్వు ఒక ఇడు సత్యకి ఇచ్చే మడ గురించి మనం ఈడ లేవని చెప్పు. ఇడు సచ్చి మళ్ళీ మన్నెత్తి కిందికి వచ్చిర్రు నా కొడుకు.
ఏంటికి తెచ్చా మేము గజ్జితో కానీ
సావని కాకుండా ఎందుకు పోయినావు రా అన్ని రోజులకి?
చేపలు పట్టు నీకున్నా?
సర్లే వాద్యంలే మనకు, మనం వచ్చే పని మాట్లాడదాం. ఎవరు లేరా ఇక్కడ? ఎవరు ఈడ చేపలు పట్టేది?
చేపలు పడుతున్నాడా?
చేపలు పడతాను.
నువ్వు చేపలు పడుతున్నావా? మరి మాకు చేపలే కావాలరా.
ఏం దానికినా
మా మంచి పెళ్ళి పెట్టుకునే మస్తాంది
మీరు చేపలు పడతాడా?
చేపలేంది నా పెళ్ళికేంది చేపలు ఉన్నాయనా?
తా. పెళ్ళికి చేపలు, చికెను, మటను, రొయ్యలు, చేపలు.
రొయ్యలు ఈడ లేవు, నువ్వు చేపలే లేదు.
చేప నువ్వు యాయి పడితే ఈరా స్వామి.
నువ్వు చేపలు పడుతున్నావా? దీంట్లో దిగి దీంట్లో దిగి
ఏంది నిన్న రెండు వందల కేజీలు పడినా
అయితే రెండు వందల కేజీలా? ఏ ఒకటే ఒకటి రెండు వందల కేజీలు పడిందే.
ఒక్కటి తీసి డొప్ప వేసుకుని తలకాయ కాడ చీల్చుకుని అట్నే ఇసురు తెంగుతే రెండు వందల కేజీలు.
రెండు వందల చేప వేసి డొప్పేసేసిరా
కొమ్ము కుంభకోణం చేప ఏమనుకున్నావా?
చేపలు పట్టినావా కప్పలు పట్టినావరా?
కుంభకోణం.
వీడు కప్పలు పట్టి ఉన్నాడు చేపలు అని చెప్పుకుంటాడు.
ఊరా
నో చేపలేనా?
హాయ్ నీయా నీ మొహము, నువ్వు చేపలు పట్టే మొహం అనేది ఈ నీళ్ళలో దిగి.
ఏంది నా మంచి ఏంటికి వస్తాను పొద్దున్నే చేపలకు?
ఏం బా నాకు డౌట్ అయ్యాడు.
సరే
ఏంది వీళ్ళు డౌట్ క్యూట్ అంటారు అంతా లోడాలు అంతా.
సర్లే మస్తాంది పెళ్ళి పెట్టుకున్నాము, చేపలు కావాలా?
ఏంది నీకు పెళ్ళి? ఏంది పెళ్ళి కట్టు గురించి
ఇచ్చా ఇచ్చలే మాట్లాడు.
ఇచ్చబ్బా నీ నీ యాల కార్డు లేవు, కార్డు లేకుండా వచ్చావులే కానీ నువ్వు.
కార్డు లేకుండా ఏం కాదు, వాట్సాప్లో మెసేజ్ పెడతాంలే.
అంటే ఏం పిచ్చపుకున్నా లెక్కన్నా?
ఏ అట్ట కాదు, నువ్వు మనవానివన్నీ నీకు ఎలా కార్డు, పరాయోళ్ళ కార్డు ఇవ్వాలా?
ఇట్లా పరిచి వచ్చావు, ఈత వచ్చాయలేదు మళ్ళీ చేపలు పట్టి నీకు వచ్చినావు.
అట్టనా?
అట్టా పిచ్చపుక్కు నా కొడుకు ఎలా వేరే వాళ్ళకు, నీకు కాదు. అట్టా మనకు మంచికి రెండు వందల కేజీలు కావాలా పెళ్ళికి.
రెండు వందల కేలా మళ్ళా కొద్ది పీక్ తప్పు బయటికి.
పేగులు గీగులు అన్నీ పెరిగి బొప్పులన్నీ లేపి కొట్టకటకట సన్న కొట్టి
నా ముందే చెప్తానా, మొత్తం పొట్ట గిట్ట పోయే పోకపోయిన తొలికే మేము తూకం వేస్తాం అంతే.
ఎందుకు అట్టేసావు మన పొట్ట?
అది పొట్ట గిట్ట పోతే సంబంధం లేదు మాకు.
చే పొట్ట పొట్ట
పొట్టలు గిట్టలు బొప్పిలు బొచ్చులు పక్కన
నా
పొట్ట నువ్వు పెట్టుకో, పొట్ట నువ్వు పెట్టుకొని అట్టా పొట్టలు నువ్వు పెట్టుకో, పొట్టలు నువ్వు
పెట్టినాయన మాకు ముక్కలతో, మాకు ఇన్ని కేజీలు ముక్కలతో వేయి.
వేస్తాను రెండు వందల కేలు.
పెట్టుకొని.
సరే ఎంతమంది ఉన్నారు ఈడ?
ఎవరు మా వాళ్ళు అయితే ఈ పొద్దు గ్యాలాలు పోయినాయి. ఈ పొద్దు అది పెద్ద చేప పడింది, అది
మరి నువ్వు ఒక్కనివి ఆడ చేపలు పడతావురా, మాకు రెండు వందల కేజీలు.
రెండు వందల కేలు నీ ఎక్కడ రప్ప రప్పని అట్టనే
అంటే రప్ప రప్ప అంటే
రప్ప రప్పనే కోచింగ్ బయటికి షీలు వచ్చేట రప్ప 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 అని వచ్చాం.
రప్ప రప్ప అంటే నా బొచ్చు బొచ్చు అని తా ఎవరైనా మనుషులు పిల్లంపుకో, నువ్వు ఒక్కని పట్టలేవులే రెండు వందల
ఏ ఏ
నువ్వేంది
కేజీలు చేపలు మేము అడిగింది.
దున్నపోతులు కాదు చేపలు మేము అడిగేది.
రప్ప రప్ప కోచ్ అంటున్నావు,
దున్నపోతే ఎవడికొచ్చాను నాయనా?
మళ్ళీ రప్ప రప్ప అంటారు, చేపలు రమ్మ కావాల్సింది.
రప్ప రప్ప అంటున్నావు.
ఏమిటి దున్నపోతే కూరాకు తెచ్చి ఇచ్చేటోను లెక్క కనిపోతాను ఎటా?
ఇంత మాటలు ఎందుకు కత్తి? ఇంకా ఎవరు లేరా ఈడేనా?
ఈడు ఈయనక ఈడాలే ఈడు ఈడు ఏ మనవాడ.
మనకు టైం అవుతుంది.
ఆహా ఆడెవరు గాలి వచ్చారే,
ఇంత మాటలు పెట్టుకుంటే కాదు మనం.
వద్దు
ఆడెవరు గాలి వచ్చారు,
ఆడెవరో పడతారే వాళ్ళ కాడికి పోదామా?
నా నువ్వు వాళ్ళు అన్ని నువ్వు ఉన్న వాళ్ళు ఏందని అవి సూదులు సాస్తున్నారు నా వాళ్ళు.
వాళ్ళ కాడ పంపా. సూదులు ఏ చేపలకున్నా
చేపలకు సూదులేంద్రా?
ఏందనుకున్నాను
చేపలకు సూదులు వేయడం ఎప్పుడు ఇల్లే. ఈ నా కొడుకు ఏందో వీడు చెప్తాను. వీడు ఎక్క దొమ్మల పడేది అంతా వేసి
ఈయన సుల్లికాయకి వేసుకుంటా ఈడు సూది.
ఉన్నా నువ్వు
సూదులు అంటే నీ అక్క తక్కిన కూకు తంత నీ అక్క
నువ్వు చేపలు కొన్ని కొంచెం తక్కిన గుద్దాకు అన్నీ నాకు షా రెండు వందల కేజీలు రేపు పొద్దున రాక రాక అని తెంగి తెచ్చా
తా రెండు వందల కేజీలు కావాలా?
ఈడి మొహం చూస్తుంటే ఈడు చేపలే బట్టి ఉండలే కనపడలే.
అటనే. ఏమి నయ్యం సముద్రాల కాడికి ఏళ్ళ కాడిన వాళ్ళు పట్టినట్టు ఏంది ఉన్నానైనా ఈ పొద్దు పడాలన్నా.
ఒక్క చేపను చూపిరా నువ్వు పట్టినది, నీ బొచ్చుంది ఇంకా యాడ చేపలు పడతావు? థాయ్ ఏడు ఏదో ఒకటే రెండో చేపలకు సన్న చేపల కోసం వచ్చింటారు, చుట్టాలు వచ్చింటారు.
అదే నీ అక్క ఈడు ఈడు చేపలు
లేకపోతే బడి ఎగ్గొట్టి
నో ఏంది నా ఏం దెంగేసి వచ్చినట్టు లెక్క కనిపోతానా ఎటు సముద్రాల కాడికి
పట్టినా కొడుక ఈడు
బడి ఎగ్గొట్టి ఈడు చేపలు పట్టుకుని వచ్చాడు ఇంటికి ఈడు.
పోయి
థూ నీ అక్క ఈడు బేకారు గుర్తుంది.
నువ్వు బిల్లపు కానీ నాకు అద్దాలు కాకుండా నాకు బీపీ తెంగుతాది.
తా యా నువ్వు రెండు వందల కేజీలు ఇచ్చావా? ఎంత చెప్పు, ఎంత చెప్పు, ఎంత చెప్పు.
మళ్ళా గొలిగాడు ఎంత ఏమో మీరే చెప్పారు.
పదహైదు
కేజీ ఎంత బయట ఎంత కేజీ?
వాడిని ఎక్క వాడు వాడు మళ్ళీ వానికి మళ్ళీ కేజీలతోనా ఒక ఒకటి
సరే సరేలే ఒట్టుగా ఎంత ఇచ్చాం లెక్క ఒక
ఏంది
ఏ
యాభై ఇచ్చాం.
పట్టుగాను
బీడి ఏ తా ఉండే
మాట్లాడిరా మేము ఎందుకు మీది మీదకి వస్తున్నా వీరు కుక్క మాదిరి మాట్లాడి ఎందుకు అడిచొస్తున్నావు?
ఏ బిడి బిడీలు తాగుతావు
నాయనా అట్లా లేవు నాయనా మా కాడ ఎందుకు
తాగా బీడీలు ఒకటే బీడీలు ఇచ్చా.
అందు ఒక కట్ట బీడీలు ఒకటి మంది ఇచ్చా రెండు వందల కేజీలు.
వద్దు వద్దులే. రెండు వందల కేజీ ఏం నా నూట యాభై రూపాయలు కేజీ.
యావి యావిరా?
యాభై జిలేబీ ఏవైనా చేపలు
జిలేబీ జిలేబీలు కచ్చి
కోసినేవి నా కోసినేవి కాదు, చికెన్ వచ్చాదే ఆ రేటుకు.
తెచ్చుకోపో నాయనా తెచ్చుకోపో.
ఏ
ఇంకా చికెనే రేటు తక్కువ, నువ్వే చేపలే రేటు ఎక్కువ చెప్తున్నావు.
ఇదో నేను చెప్పాను.
ఏంది చేపలు ఏం పిచ్చపోకటి అనుకున్నా? చేప అంటే చేప తింటే షార్ప్గా పోతాడు అట్టనే ముళ్ళు వేసుకొని.
రే నేను చెప్పాను రైటర్ కట్ట బీడీ ఇచ్చా, ఓ
ఇది ఓను దెంగుతున్నా కొడుకు.
ఏంది నా ముందర కట్టిను మాకు అవసరం లేలే.
సిగరెట్ ప్యాకెట్ ఇచ్చా, ఒకటి మంది ఇచ్చా. నీకు అవే ఎక్కువరా
నువ్వు వద్దు పన్నా, నువ్వు చేపలు వాళ్ళ కాడే కొనుక్కోపోవాలి, సూదులేసేటి చారు వాళ్ళడే కొనుక్కోపోనాయనా, మాకు అవసరం లేదు.
మాలాంటి కొనుక్కుంటాంలే. నువ్వు ఏదో మన మనం ఇచ్చా బేకార్ కూడా
మనవాడు మనవాడనే గుద్ద తెంగేటోళ్ళు ఉన్నారులే నాయనా.
మేం కాదు నాయనా, నువ్వు ఎవరితో
చా ఏం బీడీ
వద్దులే నాయనా,
బీడీ కట్టించాను
మేము బిడిలా ఎంత చిల్లర పుక్కలం కాదు పో.
మందా తోలే.
మన నీ నీ తాడు గుద్దాన్యంగా అంతా తాగి తాగి ఎంత తాగి మాట్లాడుతానా పెట్టేటను.
సరేరా కేజీ
ఒరే
నో నువ్వు
ఎంతనో చెప్పు. కే ఇంకా కేజీలు పక్కన మాట్లాడు. కేజీ ఓ పది రూపాయలు లెక్కనేసి రెండు వందలు
కేజీ
సర్లేరా కేజీ పది రూపాయలతో ఇంకా మాకు
లెక్కించామని చెప్పు. రెండు వందలు
నువ్వు
పంపి, ఇంకా ఇంటికి పంపి.
లెక్కించామని
కేజీ ఇరవై రూపాయలు ఏంది మన మంచిలో అనుకుంటే
ఇంటికి పంపి ఇంకా చుట్టాల ముందర మా సిగ్గు.
ఏ కేజీ పది రూపాయలు ఇస్తారు, రెండు వందలు లెక్కిచ్చు చేసుకో.
గుద్ద తెంగించుకోపోరట ఏడన్నా పోయి.
నాకు పెళ్ళి ఖాయమైంది, నువ్వు చాయ్కి అని మాట్లాడినావు అనుకో.
ఏ జరక జరక మంచి పెళ్ళి జరుగుతుంటే నువ్వేందిరా?
నువ్వేందిరా బాగా ఏం లేన్నా ఏ అక్క ఒక్క రూపాయి లేకుండా నేను పంపించా పనకుండా.
యాన్నో గు యాన్నో గుద్ద వాళ్ళ తాగి
ఈడ చేపలు మళ్ళా రేపు పోయి మళ్ళీ పోయి ఎతకలాడకల నీకేం నమ్మడే వెళ్తా నీకు గబ్బున.
కావాలంటే పెళ్ళికి వచ్చినప్పుడు ఒక కప్పు చీరలు ఎక్కువ ఇప్పించలే నా కొడుక, మావాని కాబట్టి ఇంకా తేప రెండు వందల కేజీలు
యాన్
చేప ఒక తోక ఎక్కువ ఏరి నా కొడుకు అంతే.
తోకలేందుకులే, చికెన్ ఇచ్చాను నాలుగు ముక్కలు ఎక్కువ తింటాడు నా కొడుకు, సూర్యునికి బక్కగా ఉన్నాడు.
చికెనా నీ అక్క నీ చేప ఇంటికి పడి దగ్గర తోక వేసి నీ వదిలే మరి చికెన్ తిందులే నమ్మట.
ఏంది షాపింగ్కే యాన్నో యాన్నో గుద్ద వాళ్ళ తాగి బురదలో పంది పొల్లి అన్నట్టు పొల్లాడు వచ్చింది కాక మళ్ళీ మాడుతున్నారు.
ఎవరు కూడా అన్నారా?
నువ్వే
ఇది ఇది గంధం రా.
అదేనది గంధం తల్లినారా పెద్ద కొడుకు పెళ్లి కొడుకు తోడు పెళ్లి కొడుకు అట్టా.
గంధం అది
నీ అక్క నువ్వు ఎప్పుడన్నా పెళ్లి చేసుకునే?
నీ మొఖానికి నీ తోడు పెళ్లి కొడుకు, నా మడ్డ మీద కొడుకును, నా మడ్డకు కూడా వేసుకొని నిన్నైతే పెళ్లి కొడుకును, తోడు పెళ్లి కొడుకు.
నువ్వు ఎప్పుడన్నా పెళ్ళి నువ్వు
నువ్వు ఏంది నాయనా మాకంత పెద్ద పలాదులం కాదులే నాయనా మేము.
నువ్వు పెళ్లి చేసుకునే ఎప్పుడన్నా? నేను ఐదారు సార్లు చేసుకున్నా. నువ్వు నా యాత నువ్వు నాకు చెప్తారా?
ఏంది దెంగుతారు చెప్పులతో
నీ
ఎవడు ఎవర్రా మన ఎక్క పడు దెంగేది?
కన్ఫామ్గా వాళ్ళ ఆయన వాళ్ళు నోట్లో మడబెట్టి
ఎవడు వాని అక్క మన పూకులేకినా అమౌంట్ దెంగుతా నీ అక్క పా.
వీడికేవాడు పిల్లనిచ్చేది?
నాకు గుద్దలమని నాకు ఎవడు అని ఎక్కడ దింగ వాడు చేపించిండోడు మీకు అన్ని పెళ్ళిళ్ళు అని నోట్లో వినమ్మడ్డమని వాని పెళ్ళి పెళ్ళిళ్ళ పేరే కుత్తాని దెంగ
ఎవడు ఎవడో చేసేది నేనే చేసుకున్నా నేనే చేసుకున్నాను. తోడు పెళ్ళిళ్ళు కొడుకులు ఐదారు చేసుకున్నారంట. తోడు పెళ్ళిళ్ళు కొడుకు
నీది తోడు పెళ్ళిళ్ళ కొడుకు నువ్వు మొగలని దెంగ నీకు తాగేటట్టు
కత్తి మనం వచ్చింది చేపలకు. ఈ మున్సిపాలిటీ ఎంత మాటలేంది, మనం వచ్చిన చేపలకు. అసలు నాకు పెళ్లి చేస్తావు చేయవను?
చేపలు నీ పెళ్ళి కావాలి కదా,
రేపు పెళ్లి చేసుకోవాలా, మొన్నాడు శోభనము, నీ బొచ్చు నాకు ఇంత కుదులాడుతున్నావు.
నీకు కావాలంటే ఇంత చేస్తా
నేను చేస్తా. నో
నాకు పెళ్లి కావాలి రేపు.
సోదర నాయాతో.
శోభనం కాదు, నేను చేయాలి నాకు పెళ్ళి.
ఏ నువ్వు పెళ్ళి ఏదన్నా పెళ్ళి నేను చేస్తా కానీ చేపలు ముందు చేపలు చెప్పు.
కట్టె తీసుకొని దెంగితే పెళ్ళి అవుతుంది.
రెండు వందల కేజీలు ఐసు పెట్టి బాగా దళ్ళలో ఐసు లోపల ఎక్కువ తలకాయలోంచి ఈ తోకలోకి రావాలా అంటే బాగా గట్టిగా ఉంటాయి రా చేపలు, బాగా జమ్ జమ్ అంటాయి.
చేపలు కదా
నీ చేపలు తిన్నాక ఎట్టుండాలో నీకు నీకు చెప్తా నేను వచ్చినాక.
ఈ మంచికి ఏందో లేచింది చూపిపోయా అన్న.
అట్టంటావు
చేపలు తిన్నాక నీ చేపలు నీ చేపల కథ చూపించాలరా నువ్వు.
నువ్వే దొరకబోదులే కానీ అట్ట
నీ చేపల కథ నీ పెళ్లి చేసుకున్నాక
నో నీకు చేపలు కదా రెండు వందల కేలు ఇంక పో దెంగే.
రెండు వందలు లెక్క ఇవి చేసుకురా ఇచ్చాం మళ్ళా.
యాడి కొడగాని లెక్క యాడింది యాడింది
ఏంది చేసుకోరా
ఏమి లెక్కలేదా?
మనవాడే కదా ఇచ్చాంలే చేపలు తెచ్చినాక యాడికి పోతానా ఊరికి ఇచ్చానామా?
నాయనా? అడ్వాన్స్ లేనిది చేప రాదు బయటికి, అడ్వాన్స్ లేనిది చేప బయటికి
ఎందుకు రాదు?
ఏ మాట మాట్లాడు, మావానివే కదా రా నువ్వు, మావోడివే.
రాదు.
ఏ
ఏమంత దగ్గర గుంజుకున్నావు, తీసి నోట్లో పెడతావు నాయన, ఇంత నోట్లో
మన
నేను ఆడ పెట్టనులే ఇంకా.
పెడతావు.
మన మంచివి నా మాటను చేపలు తీసుకొని వచ్చి పెళ్ళిలో కావాలంటే నా బదులు నువ్వు తోడు పెళ్లి కొడుకు లెక్క నీ అక్క నల్లగా అంటావు ఏంది?
ఏంది చేపలు తీసుకొని వచ్చి ఏంది తోలు పోనాయనా, నువ్వు ఎందుకు దెంగుతావు?
ఈ వీడు తోలిపేడు కొడుకు అంటే నాకు
నే
వీళ్ళ వాళ్ళు ముందే దెంగుతారు, అదేదో బడే
కంపరంగా ఉంది.
నేను ఐదారు చేసుకున్నా, నువ్వు ఒకటైనా చేసుకోలే, చేసుకో ఇప్పుడన్నా.
తీసుకొని.
నీకేట మైండ్ పనిచేసింది?
సర్లేరు నేనే
నాకు తోడిపేడు కూడా ఈ మొహం చూడు ఎట్టుందో, కాకి మొహం.
ఏంది నీకు చేప కావాలా, నీకు పెళ్లి కొడుకు కావాలా?
నేనే
నాకు పెళ్ళి కావాలరా,
ఆ దెంగే ఇంకా పెళ్లి చేసుకుందు పోనాయన. నీ రెండు వందల కేజీ, నేను రెండు వందల కేజీ తెచ్చిచ్చా.
రే పెళ్ళిలో మాట రాకోకుండా రెండు వందల కేజీలు పంపించు.
ఆ సరే పొంగ పోయిరా పోరి, నేనున్నా కదా మీకు.
నాకు మాట రాకోతురే,
ఏ
ఈ గోలిగాడు ఉన్నంత వరకు మీకు భయంలే.
ఏంది
ఇంకోరి
నీతోనే భయం. తొందరగా చేపలు పంపి, నేను చేసుకోక చేసుకోక పెళ్లి చేసుకుంటున్నా. చేపలు పెడితే నా పేరు మోగాలట్నే.
ఈ మంచికి పెళ్లి కాకముందే శోభనం అని ఇట్లా దెంగుతారు.
ఏ చేపలు పెడతావా?
ఎట్టగానొచ్చారా నీ కంటికి దెంగుతే తిరిగి పడతావు నా కొడక.
పెళ్ళిలో పోయేటనే ఖర్చుకునేవు.
నీకేం తెలుసు?
ఏడ కరుచుకుంటా, ఎందుకు కరుచుకుంటా?
నే
ఇంకా పెళ్లి చేసుకున్నాకనే అన్నీ ఇంకా నువ్వు చెప్పకవుతులే పిల్లోళ్ళు ఎవలే చెప్పాకు ఇంకా జరిగేటి వల్ల.
రే ఆ మంచి అయ్యా నీ నీకెళ్ళరా
పిల్లాడు ఎట్ట పట్టి తాడు పోనైనా రెండు వందల కేజీ చేప
చేపలు పట్టిరా, చేపలు పిల్లోనివే నువ్వు మిగతా పనులకు.
నీకు అయ్యల్లా నీకెళ్ళరా?
నైనా ఇంకా మీద వాదులాటం వద్దు అని ఇంకా పోయిరా పోరి. నువ్వు బిల్డప్గా సినిమా హీరోమై నాకు అంతే తల్లితే నాకు బీపీ దెంగుతుంది.
నా యాత్త కొడతా నేను కొడక.
నా పో ఓ అడ్వాన్స్ ఇచ్చిపో, రెండు
మర్రే చేపలు తీసుకురా. ఈడేంది ఈడ అడ్వాన్సు?
మళ్ళీ అడ్వాన్స్ అంటాడు వీడు.
ఏ పెళ్ళికి రారా బోధి నువ్వు నీ అక్క ఏంది?
రూపాయలన్నీ ఇచ్చిపో అడ్వాన్స్. సరే పో.
పెళ్ళికి వచ్చే మాది బిర్యానీ పెట్టి నీ చేప ముక్క పెట్టి దాల్చి వేసి బోటి తిని బాగా ఇంటికి రా, మొడల లెక్క మళ్ళీ ఇచ్చా.
పెట్టు.
ఇన్నకేందో లేచింది కోపి పో.
వాని చేపల కన్నా అవసరమా? ఇన్ని చేపలకు ఈడ తింటాడు ఈడు. నీ అక్క ఒక మూడు వందలు మంది అయితే పండుకుంటాడు.
సరే పో నైనా పోరి, నా మూడు వందలు మన వద్దు ఏమొద్దు, బో పెడితే చాలు పోరి. ఇంక పోరి
ఏంది చేపలు రా, చేపలు ఎప్పుడు తెచ్చావు?
పోరినా రేపు తెచ్చా,
లేకుంటే
రేపు రేపేరా పెళ్ళి తా, ఈరోజు రాత్రి తేవాలి నువ్వు.
రేపేనా సాయంత్రం ఇచ్చా చూడు.
ఏం తెచ్చావు?
ఇంకా ఏట ఏసుడే ఇంకా దిగ.
సత్యం నా కొడక లోపల పడి.
ముందు మీరు అడ్వాన్స్ కొట్టారు, అడ్వాన్స్ లెక్క ఇయ్యరు.
అడ్వాన్స్ ఫోన్పే కొడతారా? ఫోన్ పోయి కొడతా, అప్పుడు ఫోన్ చేయి పట్టుకొని
ఫోను పే కొడతావు కదూ, కొట్టుపో నువ్వు కొట్టుపో.
కొడతా, అప్పుడు కొడతా.
నీకు చేప చేప చేతిలో పెట్టుకుని నా పేరు తెప్పించి పెట్టుకుంటా పో.
ఏం చేప? ఒక చేప కాదురా, రెండు వందలు రా, రెండు వందల చేపలు రా, రెండు వందల కేజీలు రా.
ఏంది రెండు వందల చేప?
రే ఏం పెడతారు నువ్వు?
అవు పెడతామంటే రెండు రెండు వందలకి
ఏం పెడతారు చేతిలో? పెడతా పెడతా బాగా మాట్లాడు.
ఏం నాది పీకి పెడతానని చెప్పినా నీకు,
మరి ఏంది షా పెడతా పెడతా
ఏ
చేపలు పెడతా అని చెప్పిన.
అంటావు? షా
సాయంత్రం రెండు వందల కేజీలు మళ్ళా
పెడతాను పో.
ఏ మళ్ళీ పెడతా అంటాడు వీడు.
తెచ్చానంట్రా.
తెచ్చాను రా, పెడతా
తెచ్చాను
పెడతా పెడతా అంటే ఏం పెడతావు చేతిలో నా కొడుకను?
తెచ్చాను పో,
చేపలు లేకుంటే అప్పుడు చెప్తాను నీకు.
ఏం చేసుకోక చేసుకోక పెళ్లి చేసుకుంటారా, రేపే చేసుకుంటారా?
చెప్తాను పో.
మూడంత చెడగొట్ట దెంగుతా నా కొడక.
తీసుకురా.
నీకు లేచింది పోయిందో
ఏది లేచింది తిక్కలేసిందిలే, ఏం లేచాది పెళ్ళి
రేపు
పో పో నాయన.
పెళ్ళి పెళ్ళికి నీకు వయసు వచ్చి అర్థమవుతుంది రా నా బాధ నా కొడక.
పెళ్ళి కాదు లేకుండా అంటే నీ అక్క
చేసుకోక చేసుకోక చేసుకుంటారా పెళ్ళి?
నువ్వేం తెచ్చా వాదులాడుతున్నావు ఇంకా పా, తెచ్చాను నేను కదా రెండు వందల కేజీలు.
ఎవరన్నా మనుషులు పిలుచుకున్నారు అనుకో, నువ్వు ఒక్కడిని పట్టుకోలేవులే, నీ ముఖం చూసి అడగానే నాకు.
ఒకడు మస్కరా లేవు. సాయం కావాలంటే నన్ను పిలుచు.
ఎవరైనా పిలుచుకో. పోంగా బా దిగుంగా పట్టుకున్నా చేపలు
తోడు పెళ్ళి కొడుకు కాముంది.
ఓ పడతాను పో, ఎత్తుకుతాను పో.
దిగుంగా పావుగా తొందరగా, నా లేట్ అవుతుంది. పో పో
వానే
యాడికి అట్ట దొబ్బుతున్నావు
వానేం
పా పట్టుకో
స్వామి?
చంపుతున్నావు?
తొందరగా, లేట్ అవుతుంది మాకు.
వాడు చచ్చిపోతే నీ పెళ్ళి అయిపోతుంది. నా మడ
వాడు
నీ పెళ్ళి అయిపోదు మడ్డ
ఉడిచి
చచ్చిపోతే ఎందుకు కాకపోతే ఆగిపోతుంది, పెళ్ళి కూతురు చచ్చిపోతే ఆగిపోతుంది.
వదిలిపో. మీరు నా మడ్డ కొడతారు ఫోన్పే.
మడ్డ ఉడిచి వాడిని చంపినందుకు.
పో పోరి పోరి నా స్వామి, ఇంకా
వాడిని చంపితే ఆడ ఎవరు కనుక్కుంటారులే, ఆ గుంతలో పడితే కానరాడు కానీ గుంతలో పడితే
ఛే కూడా.
పోరి పోరి. మీరు నా మడ్డ కొడతారు పో ఫోన్పే.
కానొచ్చాడు వాడు అని బతుకున్న.
ఏందో దొడ్డి కూర్చొని వచ్చి మడ్డగాళ్ళు ఇక్కడ బిల్డప్ బేరం తెంగుతున్నారు. మొత్తం చూద్దాం పోరి మడ్డగాళ్ళు. మీరు ఫోన్పే కొట్టింది లేదు, నేను మడ్డ చేప కొట్టింది లేదు. మడ్డగాళ్ళు అపారి దెంగేరి నా మడ్డ కొడతా. ఫోన్పే కొట్టరు మొడ్డ లెక్క ఎగదెంగకుంటే నా పేరు తెప్పించి పెట్టుకోను.